హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ నేను మరి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇంగు వంకాయ అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయేటట్టు ఉంటుంది. అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా లేతగా ఉన్న వంకాయలు, చిన్న చిన్నగా ఉన్న వంకాయలు తీసుకున్నానండి. నెక్స్ట్ ఇంగువ, ఎండు కొబ్బరి సగం చిప్ప, అర కేజీకి సగం చిప్పండి. అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కలిపి తీసుకోవాలి. దానిలో ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకొని, ఇంగువ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఇలా మిక్సీ చేసుకోవాలి. దానిలోకి సరిపడినంత సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అంటే మనకి వంకాయకి పట్టి ఉంచడానికి ఉండేటట్టుగా అన్నమాట. ఇప్పుడు వంకాయని తొడిమలు కొంచెంగా ఉంచుకొని తీసేసుకొని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. కట్ అవ్వకుండా కట్ చేసుకుంటే మనకి గుత్తి వంకాయ అనేది సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలాగే వాటర్లో కొంచెం ఉప్పు, పసుపు వేసుకుంటే మనకి వంకాయలు అనేవి కనరెక్కకుండా ఉంటాయి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటినన్నిటిని నీళ్ళల్లో కడిగేసేసి తీసి పక్కన పెట్టుకొని, అంటే కనర రాకుండా వేసుకుంటాం కదండి నీళ్ళల్లో, దాంట్లోంచి తీసి పక్కన పెట్టుకొని నీళ్ళన్నీ శుభ్రంగా ఎదిలించుకున్న తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదండి, అది దీంట్లోకి పెట్టుకోవాలి. ఇంగువ అది ఇదిగో చూసారా, శాంతంగా మెత్తగా కూడా వద్దండి, కొంచెం మనకి పలుకుగా ఉండేటట్టుగా కనిపిస్తుంది కదా, అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇట్లా నాలుగు పక్షాల్లోకి మనం చేసిన పక్షాలన్నిట్లోకి ఇట్లా కొద్ది కొద్దిగా పెట్టేసుకొని పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ అనేది ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా, చాలామందికి ఇష్టం. అందులో గుత్తి వంకాయ అంటే బాగా ఇష్టపడతారు. వంకాయలో అదొక రకమైన ఇది ఉంటుంది, ఆ ఫ్లేవర్ అంటే కూడా చాలా ఇష్టపడతారు. నాకైతే బాగా ఇష్టం అండి, మా వారికి కూడా బాగా ఇష్టం. ఇదిగోండి, అన్నిట్లో ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం బాండిలో కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. నెక్స్ట్ ఈ కాయలన్నీ దీంట్లో పెట్టేసుకుందాం. పెట్టేసుకొని మగ్గపెట్టి పెట్టుకోవటమేనమాట.
పాట కూడా ఉంది కదండి, తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయే కదా అని. అందుకనే వంకాయకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఇట్లా ఫస్ట్ గరిటె పెట్టకుండా ఇలా కలిపాను. నెక్స్ట్ కొంచెం గట్టి పడతాయి కాబట్టి నెక్స్ట్ గరిటె పెట్టి ఒక్కొక్కటి వెనక్కి తిప్పుకుంటూ అట్లా ఎటువైపు కాలలేదో అటువైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనకి వంకాయ అంతా చక్కగా మగ్గిపోయినట్టు తెలుస్తుంది మనకి. ఆ స్మెల్ అనేది కూడా మనకి బాగా వస్తుంది. అప్పుడు దాన్ని మనం తీసేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా టైం పడుతుంది దీనికి. మొత్తం అన్నీ ఇలా కలుపుకొని వెనక్కి ముందుకి అన్నీ ఇలా తిప్పుకుంటూ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి. ఇప్పుడు మళ్ళీ మనం కలుపుకొని కొద్దిగా మిగిలింది కదండి పేస్ట్, అది కూడా దీనిలో వేసేస్తున్నాను. పై పైన చల్లేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఇలా గరిటతో ఇలా అయినా కలుపుకోవచ్చు. కాబట్టి మామూలు గరిటె కాకుండా అట్లకాడ లాంటిది పెట్టుకుంటే మనకి కాయ చిదవకుండా బాగా వస్తుందన్నమాట. అయిపోయిందండి కూర. చూసారు కదా, కాయలు అట్లా నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోయేటట్టు భలే ఉంది కూర మాత్రం. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కదండి, thank you అండి.